మనం ఎరుగుదాం. ఎవడైనను దైవభక్తి గలవాడై యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును.
ఆలకించును.
ఈ దినము పాపుల మనవి దేవుడు ఆలకించు. ఈ దినము లోకంలో తిరుగుతూ లోకంలో జీవిస్తున్నటువంటి వారుగా దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతూ ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే, ఆయనను నువ్వు స్తుతించి మహిమపరిస్తే ఆయన పాపుల మనవి ఆలకించడంట. ఈ దినం చాలామంది చూడండి, దేవుని సన్నిధికి వచ్చి ఎలా ఆరాధిస్తూ ఉన్నారు దేవుణ్ణి. లోకంలో కలిసిపోతూ ఉన్నారు, లోకానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, లోకానుసారంగానే బ్రతుకుతూ దేవుని సన్నిధికి వచ్చి ఆయన స్తుతిస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, పాపులు మనవి దేవుడు ఆలకించడు. ఇవి లేఖనాలు క్షుణ్ణముగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే. చూడండి, పాపము చేసిన వారికి దేవుని సన్నిధిలో చోటు లేదు. పాపము చేస్తూ నువ్వు దేవుని సన్నిధికి వస్తే ఆయనకి ఇష్టం ఉండదు. ఎవరైతే పాపాన్ని మానుకుంటారో, ఎవరైతే భక్తిని సాగిస్తారో, ఎవరైతే దేవుని యొక్క నామములో ఆయన చిత్తాన్ని జరిగిస్తూ బ్రతుకుతారో పాపాన్ని విడిచి, వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. దేవుడు అంటే ఇష్టమైనటువంటి వారు, దేవుని ప్రేమించినటువంటి వారు, దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వారు, వారి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఈ దినము నువ్వు దేవుని చూడండి, ఆయన మాటలు వినకుండా, వాక్యానుసారంగా బ్రతకకుండా నువ్వు దేవుని దగ్గరకు వచ్చి నువ్వు స్తుతించి ఆరాధించిన నీ ప్రార్థన ఆయన అంగీకరించడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, యెషయా గ్రంథంలో మనం చూస్తే 16:12లో ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, యెషయా గ్రంథము, మోయాబీయులు ఉన్నత స్థలమునకు వచ్చి ఆయాసపడి వారు ప్రార్థన చేయనప్పుడు, ప్రార్థన చేయక తమ గుడిలోకి ప్రవేశించినప్పుడు వారికి ఏమీ దొరకకపోవును.
దొరకకపో
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, 16 అధ్యాయము 12 వచనము, మోయాబీయులు ఉన్నత స్థలమునకు వచ్చి ఆయాసపడి ప్రార్థన చేయక తమ గుడిలో ప్రవేశించినప్పుడు వారికి ఏమీ దొరకకపోవును.
ఆయాసపడి ప్రార్థన చేయుటకు తమ గుడిలో వారికేమీ దొరకకపోవు.
దినము నువ్వు మోయాబీయులుగా ఉంటే, నీ యొక్క స్థితి మారకపోతే, నీ ఆలోచన మారకపోతే, నీ పాపపు తలంపులు మానకపోతే, నువ్వు అదే చీకట్లో అదే పాపంలో జీవిస్తూ ఉంటే నీ ప్రార్థన ఆయన ఆలకించడు. నీవు మోయాబీయుల్లా ఉన్నావు. వారు కూడా అలానే జీవించారు కనుక వారిని పెట్టి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మోయాబీయులు దేవునికి వ్యతిరేకమైనటువంటి జనాంగంగా, దేవునికి వ్యతిరేకమైనటువంటి వారుగా బ్రతికారు వారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ జనము పాపులు మనవి దేవుడు ఆలకించడం. జాగ్రత్త. పాపంలో బ్రతికితే నీ ప్రార్థన ఆయన అంగీకరించడు. పాపాన్ని విడిచిపెట్టకపోతే నీ ప్రార్థన ఆయన అంగీకరించడు.
కాబట్టి దినము పాపమును విడిచిపెట్టండి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. ఎవరైనా దైవభక్తి గలవారై ఉండి ఆయన చిత్తము జరిగించిన ఎడల ఆయన వారి మనవి ఆలకించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, ఎవరైనా సరే దైవభక్తి గలవారై ఉండి భక్తిని సాగించాలి మీ జీవితంలో. సత్యాన్ని అనుసరించేవారు భక్తులు, నీతిని అనుసరించేవారు భక్తులు, యథార్థంగా బ్రతికేవారు భక్తులు, నీతి మార్గంలో జీవించినటువంటి వారు భక్తులు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అలాంటి వారి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నీకు మళ్ళీ రోడ్ల వెంబడి తిరుగుతూ, లోకానుసారంగా బ్రతుకుతూ, లోకానుసారంగా మాట్లాడుతూ, లోకానుసారంగా ఏ చోట్ల పడితే ఆ చోట్లకి వెళ్ళిపోయి నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే దేవుడు వారి ప్రార్థన అంగీకరించడు. వారు దేవుని బిడ్డలని చెప్పుకున్నట్టుకే ఆయనకు అవమానకరం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు చెప్పినట్లుగా ఎవరైనా దైవభక్తి గలవారై ఉండి ఆయన అంగీకరిస్తే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుడు అంగీకరిస్తాడండి. లేఖనాలు మనం చదివితే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు క్షుణ్ణంగా దేవుని యొక్క మాటల్ని తెలియజేస్తూ ఉన్నాయి. చూడండి, కీర్తన గ్రంథం 103వ కీర్తన చూసినట్లయితే 17వ వచనాన్ని మనం చదువుదామండి.
ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద,
ఆయన నిబంధనలు గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును.
యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును.
ఆయన నీతి
ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును.
తరతరములు నిలుచును.
యెహోవా ఆకాశమందు.
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చాలండి. యెహోవా యందు భయభక్తులు గల వారి మీదంట ఆయన కృప ఉంది. ఎవరైతే ఆయన నిబంధనలు గైకొనుచు ఆయన కట్టడలు అనుసరిస్తారో వారి మీద దేవుని కృప ఉంది. వారే దేవుడు ప్రేమిస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుడు ప్రేమిస్తూ ఉన్నారు వాళ్ళని. ఎవరైతే దైవభక్తి గలవారై ఉన్నారో, ఎవరైతే దేవుని ఆరాధిస్తూ ఉన్నారో, ఎవరైతే చూడండి నీతి మార్గం అనుసరిస్తూ ఉన్నారో, ఎవరైతే దేవుని యొక్క మాటలు విని ఆ నిబంధనలు గైకొనుచున్నారో వారి మీద దేవుని కృప యుగ యుగములు నిలిచినంట. ఏ యుగమునైనా సరే దేవుని కృప నిలుస్తూ ఉంది వారి మీద. ప్రేమైనటువంటి ఆయన పిల్లల పిల్లల మీద, వారి తరముల మీద నిలుచును అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్న దినము. నా కుమారుడు, నా కుమార్తె, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ వరకే కాదు, నీ బిడ్డల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డలు కూడా చూడండి నీతిమంతులుగా నడిపిస్తాడు. నీ బిడ్డలు కూడా దేవుడు కాచి చూడండి తన యొక్క దేవదూతల సమూహం తోడుగా ఉంచుతాడండి. దినము లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆయన కృప చూడండి, ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరములు నిలిచిన. ఈ దినము నువ్వు నీతిలో బ్రతికితే, ఈ దినము నువ్వు యథార్థంగా జీవిస్తే, సత్యాన్ని నువ్వు అనుసరిస్తే, నీతి మార్గంలో నువ్వు బ్రతికితే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నీ జీవితంలో ఉన్నతమైన స్థితిలో నిన్ను దేవుడు నిలబెడతాడండి. భక్తులు నిలబెట్టలేదా?
ప్రియమైనటువంటి దేవుని జనాంగం, నీతిని అనుసరించి నువ్వు, సత్యాన్ని అనుసరించి నువ్వు యథార్థంగా బ్రతుకు నువ్వు, ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నువ్వు దేవుని చిత్తాన్ని జరిగించకుండా, ఆయనలో నువ్వు బ్రతకకుండా, ఆయనలో నువ్వు నడుచుకోకుండా నువ్వు ఎంత దేవుని ఆరాధించినా సరే, ఎంత దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టినా నీ ప్రార్థన ఆయన అంగీకరించడండి ఈ దినము. అందుకే దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలండి? మనము ఆయనకి ఇష్టకరంగా మనం బ్రతకాలి, ఆయనకి ఇష్టకరంగా మనం జీవించాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, అప్పుడే దేవుడు మనల్ని చూడండి ఆశీర్వదిస్తాడండి. ఆశీర్వాదము ప్రియమైనటువంటి దేవుని జనాంగమా ఉట్టిగా ఉండదు. దేవుని సన్నిధిలో నువ్వు స్థిరంగా నిలబడకుండా, దేవుని సన్నిధిలో నువ్వు బ్రతకకుండా ఆయన నీ ప్రార్థన అంగీకరించడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా ఈ దినము వాక్యాన్ని అంగీకరించాలి, వాక్యానుసారంగా బ్రతకాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు మనం చదువుదామండి. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం.
మరియు మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, ఈ దినము నువ్వు అడుగుతున్న ప్రతి కోరిక, నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన విన్నపములో ఆయన అంగీకరించాలని అంటే చూడండి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి, ఆయన దృష్టికి మంచిగా నువ్వు బ్రతకాలి, ఆయన దృష్టికి మంచి పనులు చేయాలి, ఆయన దృష్టికి నువ్వు మంచి పనిగా బ్రతకాలి. ఆయన ఆజ్ఞలు గైకొని వాడు ఆయన యందు నిలిచి ఉండెను, ఆయన యందు నిలిచి ఉండి ఆయన యందు నిలిచి ఉన్నాడని చూడండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి వారు, ఇష్టానుసారంగా జీవిస్తున్న వారు ఈరోజు చాలామంది దేవునికి వ్యతిరేకంగానే ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆ ఆజ్ఞలు గైకొనేటువంటి వారు ఆయన చూడండి, ఆయన ప్రేమిస్తున్నటువంటి వారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, కాబట్టి దినము యేసుక్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరము కూడా దుర్నీతి నుండి, పాపము నుండి, శాపము నుండి చూడండి మనం తొలగిపోవాలి, వాటి నుండి మనము మలుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఇజ్రాయేలుకి హేయమైన వాటి నుండి చూడండి దూరంగా వెళ్ళిపోమని దేవుడు చెప్పాడు.
ఏహ్యమైన వాటిని విసర్జించుకోమని చెప్పాడు ప్రభువు. అయితే ఈ దినము మనం కూడా చూడండి, మనం కూడా హేయమైన వాటికి దూరంగా ఉండాలి. ఈ దినము మనం ఏం చేస్తూ ఉన్నాం? వాటికి దగ్గరగా పోతూ ఉన్నాం, దేవునికి వ్యతిరేకమైపోతూ ఉన్నామండి, తన ఆజ్ఞను మీరి నడుస్తూ ఉన్నామండి. కాబట్టి ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచు ఉండాలి. ఉన్నవారికే దేవుడు ప్రేమిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి ఇష్టానుసారంగా ఉంటే ఆయన నీ ప్రార్థన అంగీకరించడు. ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియచేసినట్లుగా ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా చూడండి, లేఖనాలు తెలియజేసినట్లుగా ఆయన చిత్తాన్ని జరిగించినటువంటి ప్రతి బిడ్డలో కూడా దేవుడు ఏది కూడా కొదువు చేయడు ఆయన. కానీ ఆయన చిత్తాన్ని నువ్వు జరిగించాలి, ఆయనకి ఇష్టకరంగా నువ్వు ఉండాలి. అప్పుడే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు ప్రేమైనటువంటి దేవుని జనాంగం. కాబట్టి ఈ దినము ఆయన చెప్పినట్లుగా మనము ఆయన చిత్తాన్ని జరిగిద్దాం. ఆయన చెప్పినట్లుగా వాక్యానుసారంగా మనము బ్రతుకుదామండి. మనం లేఖనాలు చదివాము, యోహాను సువార్తలో 9:31లో మనం చదివాం కదా. చూడండి, ఎవరైనా దైవభక్తి గలవారై యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారి మనవి ఆలకించును. ఈ దినము దైవభక్తి గలవారై ఉంటేనే దేవుడు ఈ ప్రార్థన అంగీకరిస్తారు. ఎవరైతే చూడండి భక్తిని సాగిస్తూ ఉన్నారో వారి పట్ల దేవుని దృష్టి ఉంది. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, వారిని దృష్టించుతున్నాడు దేవుడు. ఆకాశం నుండి ఆయన కనులెత్తి చూస్తూ ఉన్నారు. ఎవరైనా దేవుని చెప్పినట్లుగా బ్రతుకుతూ ఉన్నారేమో, దేవునికి ఇష్టకరంగా జీవిస్తూ ఉన్నారేమో, దేవుని కొరకు ఆలోచించిన నరులు కలరేమో అని ఆయన ఆకాశం నుండి చూస్తూ ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని జనం. కాబట్టి ఈ దినము ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా, ఆయన చిత్తం జరిగించే బిడ్డలుగా, నీతిని అనుసరించే బిడ్డలుగా బ్రతకాలని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈ దినము నీ ఇష్టానుసారంగా ఉండవద్దు, నీకు తోచినట్లుగా నీకు ఇష్టమైనట్లుగా నువ్వు బ్రతకవద్దు. కానీ దేవునికి ఏది ఇష్టమో, ఏది ఆయనకు ప్రీతికరమైనదో మనం తెలుసుకుని అందులో మనం బ్రతికితేనే మన భక్తి చూడండి విలువైనది. కనుక ఆ భక్తే దేవునికి ఇష్టము. అలా బ్రతుకుదాం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.
అమ్మ ఆపేసింది.